హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నారా అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఠంగ్ అనేసి కొట్టేసేయండి. ఇంకా ఈ రోజు అయితే కనుక 6 సంవత్సరాల పాపకైతే కనుక లాంగ్ ఫ్రాక్ సింపుల్ డిజైన్తో ఎలా కుట్టాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, ఈ లాంగ్ ఫ్రాక్ ఎలా కుట్టాలి అనేసి ఈ వీడియోలో కటింగ్ అలాగే కుట్టే విధానం కూడా ఎలాగనో అనేది చూపిస్తాను. అది కూడా సింపుల్గా ఈజీగా చాలా బాగుంది కదా. చూడండి, ఇప్పుడైతే కనుక ఈ కటింగ్ అలాగే కుట్టే విధానం ఎలాగనో చూసేద్దాం. 6 సంవత్సరాల పాపకు లాంగ్ ఫ్రాక్ ఇప్పుడు ఎలా కుట్టాలనో చూద్దాము. 6 సంవత్సరాల పాపకైతే లాంగ్ ఫ్రాక్ కుట్టమని ఇదైతే కనుక ఇచ్చారు. క్లాత్ అయితే కనుక ఈ క్లాత్ అయితే ఇచ్చేసారు. ఇదైతే కనుక చీర తీసుకొని ఇద్దరు కుట్టమన్నారు. ఆల్రెడీ పెద్ద పాపకైతే కుట్టేశాను, ఒక 11 సంవత్సరాల పాపకు. ఇది చిన్న పాపకు 6 సంవత్సరాల పాపకు. ఇది వచ్చేసి పొడవు వచ్చేసి చూడండి 24 ఇంచుల పొడవుతో అయితే కనుక తీసుకోవాలి. 24 ఇంచుల పొడవుతో తీసుకోవాలి. ఇది క్లాత్ అయితే కనుక 2 మీటర్లు అయితే తీసుకున్నాను నేను. 2 మీటర్ల క్లాత్ అయితే తీసేసుకోవాలి. లైనింగ్ కూడా సేమ్ 2 మీటర్లు తీసుకోవాలి. ఇది ఎంత ఉంటే కనుక సేమ్ అంతనే తీసుకోవాలి లైనింగు. కానీ ఇలాగా కట్ చేసుకునే ముందు అయితే కనుక కొంచెం అనేది మనము తగ్గించి అనేది కట్ చేసుకోవాలి. ఇది అసలైన క్లాత్ అనేది ఒక 2 ఇంచులు పొడవు ఎక్కువ ఉండాలి. ఇది వచ్చేసి ఒక 2 ఇంచులు తక్కువగా అనేది కట్ చేసుకోవాలి. లైనింగు ఇది కింద కుచ్చిపెట్టడానికి అయితే కనుక ఈ 2 క్లాత్ అయితే కనుక ఇలా అయితే కనుక కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే చూడండి, నేను బాడీ పార్ట్కి అయితే కనుక తీసుకున్నాను. ముందర కొంచెం పట్టుతో డిజైన్ పెట్టండి అక్క అనేది చెప్పారు. దానికోసం అయితే కనుక ఇది తీసుకున్నాను నేను. మనకు అరమటి పట్టు వస్తుంది కదా, అది కట్ చేశాను. ఈ పట్టును అనేది పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టేసి ఇది అసలైన పార్ట్ కూడా పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టేసి లైనింగ్ క్లాత్ ఒకటి తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ అయితే కనుక చూడండి 15 ఇంచుల ఎడల్పుతో తీసుకున్నాను. కొంచెం ఎక్కువనే తీసుకోవాలి, మనకైతే 13 ఇంచులు అయితే కనుక సరిపోతుంది. కొంచెం సన్నగున్న పిల్లలకైతే కనుక, లావుగున్న పిల్లలకైతే కనుక 15 ఇంచులు అలా పడుతుంది. పిల్లలు బొద్దుగా ఉంటారు కదా, వాళ్ళకైతే కనుక కొంచెం ఎక్కువగానే తీసుకున్నామంటే మనము తర్వాత కుట్టిన తర్వాతనే కట్ చేసుకోవచ్చు. నేనైతే 15 ఇంచులు తీసుకున్నాను. పొడవు వచ్చేసి ఎడల్పు వచ్చేసి 15 ఇంచులు తీసుకున్నాను. పొడవు వచ్చేసి 10 ఇంచుల పొడవుతో కనుక తీసుకున్నాను. ఇవి రెండు అనేది చూడండి, రెండు అయితే తీసుకోవాలి. ఇలాగా బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్కు రెండు తీసుకోవాలి. ఇది అనేది ఇలా సగానికి అనేది మర్చుకోవాలి. సగానికి మర్చుకొని 2 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. మెడ 2 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా 2 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకున్న తర్వాత మెడ దింపు వచ్చేసి 3.5 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ వేసేసుకున్నాము. ఇక్కడ నుంచి 2 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసేసుకోవాలి.
ఇలా డబ్బా షేప్లు అనేది గీసేసుకున్నాము. ఈ నుంచి 2.5 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచులు. మనకు కుట్టే లోపల మామూలుగా అయితే 2 ఇంచులు అయితే కనుక వస్తుంది. సంక దింపు వచ్చేసి 5 ఇంచులు. ఇది కూడా డబ్బా షేప్లు అనేది గీసేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత మనం సంక రౌండ్ గీస్తాం కదా, దీంతో అనేది రౌండ్ గీసేసుకోవాలి. లేకుంటే నార్మల్గా అయినా రౌండ్ అనేది గీసేసుకోవచ్చు. దీంతో గీసుకున్నామంటే ఈజీగా ఉంటుంది అనేసి నేను దీంతో గీస్తూ ఉంటాను. సంక రౌండ్ కూడా ఇలా గీసేసుకోవడమే. చూడండి, ఇలా గీసేసుకున్న తర్వాత ఇలా అనేది గీసేసుకోవడమే. దీన్ని అనేది ఇప్పుడు కట్ చేసేసుకున్నాము. ఇలా అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ రెండు అనేది విడదీసేసేయండి. ఈ రెండు విడదీసేసి సంక అనేది కొంచెం క్రాస్ తీసేసుకున్నాము. ఇది వచ్చేసి మనం క్రాస్ తీసుకున్నాం కదా, అది వచ్చేసి ఫ్రంట్ భాగంలో వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ భాగము, ఇది వచ్చేసి బ్యాక్ భాగము. ఇదైతే కనుక మనము మేడ వచ్చేసి పలక మేడ అయితే కనుక పెట్టేద్దాము. మనం వచ్చేసి 3.5 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ వేసుకున్నాం కదా, దీనికైతే కనుక 4 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ మేడ అయితే కనుక ఈ నుంచి చూడండి, ఇది అనేది పలక మేడ వచ్చేటట్టు కట్ చేసుకున్నాము. రెండు ఒకటేసారి కట్ చేసామంటే మనకు ఈజీగా ఉంటుంది. అందుకోసమే నేను ఇలా కట్ చేసి తర్వాత అనేది పలక మేడకు అనేది మారుస్తున్నాను. లేకుంటే కనుక మీరు ఒకవేళ మనము ఇట్లా లేకుండా విడివిడిగానైనా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసి వెనక భాగం, రౌండ్ మేడ వచ్చేసి ముందర భాగము. చూడండి, ఇలా అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది అనేది అసలైన క్లాత్ ఉంటుంది కదా, దాని మీద పెట్టేసి ఇది వచ్చేసి వెనక భాగము, ఇది వచ్చేసి ముందర భాగం వచ్చేసి రౌండ్ నెక్. చూడండి, ఈ రెండు అయితే కనుక ఇలా అయితే వస్తాయి. మనం కుట్టిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఇదంతా కట్ చేసుకోవచ్చు. ముందే కట్ చేసుకున్నామంటే ఎక్కువ తక్కువ అవుతుంది. అందుకే మెడలు అనేది తిప్పేసుకున్న తర్వాత కట్ చేసుకోవచ్చు. దీనికైతే హ్యాండ్స్కి అయితే కనుక చూడండి, ఇవైతే కనుక హ్యాండ్స్ కట్ చేశాను. హ్యాండ్స్ అనేది కొంచెం బుగ్గల హ్యాండ్స్ అనేది పెట్టమన్నారు, అందుకోసం అనేది నేను పెద్దగా అయితే కనుక కట్ చేసుకున్నాను. మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను, ఒక 10 ఇంచులు హ్యాండ్స్ ఉన్నాయంటే కనుక 20 ఇంచులు తీసుకోవాలి బుగ్గల హ్యాండ్స్కి అనేసి. కింద అనేది ఈ హ్యాండ్స్కి బెల్ట్ వేయడానికి పట్టు అయితే తీసేసుకున్నాను. అలాగే వెనక కట్టడానికి నాడలు వచ్చేసి 3 ఇంచుల ఎడల్పుతో తీసుకున్నాను. 3 ఇంచుల ఎడల్పు. అలాగే పొడవు వచ్చేసి చూడండి 19.5 ఉంది. మనకు కుట్టిన తర్వాత అయితే కనుక మామూలుగా 18 అట్లా అయితే వస్తుంది. ఇవైతే కనుక ముందర వచ్చేసి డిజైన్ అన్నాను కదా, డిజైన్కి అయితే కనుక మనము ఈ మెడకు ఎంత ఉందో, ఈ మెడ షోల్డర్ ఉంది కదండి, దానికి తగ్గేట్టు అనేది తీసుకోవాలి. దాన్ని మించి అనేది కొంచెం ఎగస్ట్రా అనేది ఇలా తీసుకోవాలి.
ఇలాగా తర్వాత ఎక్కువైనా కూడా మనము కట్ చేసి చేసుకోవచ్చు. అసలైన క్లాత్ కట్ చేస్తాం కదా ఎగస్ట్రా ఉన్నది, అప్పుడు అనేది కట్ చేసుకోవచ్చు. దీన్ని అనేది ఎలా కట్ చేసుకోవాలంటే కనుక దీన్ని ఎంత ఎడల్పు ఉందో అంత ఎడల్పుతో తీసేసుకోవాలి. తీసేసుకొని దీన్ని అనేది సమానంగా ఇలా పెట్టేసుకోవాలి. ఇలాగ సమానంగా పెట్టేసి ఇక్కడ అనేది ఒక 2 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలాగ 2 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ నుంచి ఇలా రౌండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా రౌండ్ చేసేసుకొని ఇలా అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసామంటే మనకు రౌండ్ అనేది ఇలా రౌండ్ వచ్చేస్తుంది. ఇలా అనేది కట్ చేసుకోవాలి. ఇది కుట్టిన తర్వాత క్లియర్గా అనేది డిజైన్ కనిపిస్తుంది. ఇలా కట్ చేసుకున్నాము. ఇప్పుడైతే కనుక ఎలా కుట్టుకోవాలనో చూద్దాము.
ఇప్పుడైతే డ్రెస్ కుట్టుకునే ముందు అయితే కనుక దానికి డిజైన్ పెట్టడానికి అయితే కనుక చూడండి ఇలాంటి క్లాత్ తీసేసుకోండి. నేనైతే కొంచెం పెద్ద సైజే తీసేసుకున్నాను. మళ్ళీ ఎక్స్ట్రా ఎక్కువ ఉన్నదంటే కట్ చేసుకోవచ్చు, కానీ తక్కువ ఉన్నదంటే కుట్టడానికి అయితే రాదు. ఇంకా చూడండి ఇలా చిన్న చిన్న పీసులు వేస్ట్ పీసులు ఉంటాయి కదా, అవన్నీ ఇలా చిన్నగా చేసుకొని ఇలా పెట్టేసి చిన్న చిన్న బౌల్స్లో అయితే కనుక చేసుకోవాలి మనము. చూడండి ఇలాగా ఇలా చేసుకొని దారం చుట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇలాగా దారం చుట్టేసుకుని తయారు చేసుకోవాలి. మనకు పిల్లల సైజును అంటే కనుక మనం 10 ఇంచులు అట్లా తీసుకున్నాం కదా, ఆ సైజును బట్టి చేతి తీసుకోవాలి. చూడండి నేనైతే కనుక ఒక 6 అయితే కనుక చేశాను. దీని కింద ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం కట్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి మనం కట్ చేసుకున్నాం కదా క్లాత్ అనేది, ఇది తీసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ భాగము రౌండ్ నెక్ అయితే తెంపాం కదా, ఇది తీసేసుకొని మనము చూడండి డిజైన్ వేసుకోవడానికి ఈ క్లాత్ అయితే పట్టు తీసుకున్నాం కదా, ఈ పట్టు క్లాత్ మీద అనేది ఇలా సమానంగా పెట్టేసుకోవాలి. క్లాత్ను ఇలా సమానంగా పెట్టేసి ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనే దగ్గర అనేది హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇది అనేది రౌండ్, ఇది అనేది ఇలా మడిచేసుకోండి. మెడ అనేది ఉంది కదా, ఈ మెడను ఇలా మడిచేసుకోవాలి. ఇది షోల్డర్లు అనేది కరెక్ట్గా పెట్టేసుకోండి. మనము ఇది ఎలా కరెక్ట్గా ఉన్నదంటే కనుక మనకు కరెక్ట్గా వస్తుంది, లేకుంటే కనుక తేడా కొడుతుంది. ఇలాగా ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని సమానంగా పెట్టుకున్నాం కదా మనము, కొంచెం అనేది ఇటు సైడ్ డిజైన్ అనేది కొంచెం ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర ఇటువైపు ఎక్కువ సైజు ఇటు పక్కకు అనేది మార్చుకోవాలి నేను చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసుకోవాలి. ఇలా కరెక్ట్గా షోల్డర్ దగ్గర వరకు అనేది పట్టు అనేది రావాలి. చూడండి, మనకు మెడ వచ్చేసి ఇంత దూరం వచ్చేసింది. ఇక్కడ నుంచి మనము చూడండి ఇక్కడ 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 ఇక్కడికి అనేది మార్కింగ్ వేసుకోవాలి మనం. ఎందుకంటే మెడ తిప్పేసేటప్పుడు అయితే ఇంకా కొంచెం లోపలికి అయితే పోతుంది కదా, ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం డిజైన్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నుంచి 1 2 3 4 5 ఒక 6 లేకుంటే 5 వరకు చాలు అన్నట్టుగా ఇట్లా ఇలా గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనము దీనిపైన అనేది మనం ఇలా పెట్టేసి కుట్టేసుకోవాలి. చూడండి, మనం వచ్చేసి ఈ గీత అనేది వదిలేసేయాలి. మెడ ఈడి వరకు ఉంది, ఈడి వరకు అనేది మనకు కుట్లలో పోతుంది. ఈ హాఫ్ ఇంచ్ అనేది అలాగే పెట్టేసి ఇక్కడ నుంచి అనేది కుట్టుకోవాలి. దీనిలో అనేది ఇలా పెట్టేసుకొని కుట్టు వేసేయాలి. చూడండి, ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకున్నాము. ఎగస్ట్రా క్లాత్ కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుంచి ఇలా మడిచి అనేది క్లాత్ అనేది ఇట్లా పెట్టేసి అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలాగా ఈ చివరి నుంచి ఈ చివరి వరకు అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసి అనేది వారమ్మటి మడిచి అనేది కుట్టు వేసుకోవాలి. ఇలా మడిచి కుట్టుకున్నామంటే కనుక మనకు పీసు లేకుండా ఉంటుంది. చుట్టూ అంటే ఇక్కడ నుంచి ఇటువైపు వచ్చేటట్టుగా అనేది మడిచి కుట్టు వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇలా పెట్టేసి అనేది సమానంగా రెండు ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. సమానంగా లేకుంటే కనుక ఎక్కువగా ఉన్నదాన్ని అనేది మళ్ళీ ఇలాగ రౌండ్గా వచ్చేటట్టు అనేది కట్ చేసేసుకోండి. ఇప్పుడైతే కనుక ఇప్పుడు అసలైన క్లాత్ అనేది ఇట్లా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసి దీనిపైన అనేది ఇది మనము డిజైన్ చేసాం కదా, ఇది కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీనిపైన ఇలాగా ఈ మధ్య అనేది కరెక్ట్గా రావాలి. మనం ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం చూడండి, ఇది అనేది మనం కుట్టిన గీటు మీద కరెక్ట్గా అనేది దాని మీదనే పడాలి. పక్కన పడిందంటే కనుక ఎక్కువగా తక్కువగా వస్తుంది, అంటే ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువగా వస్తుంది. డిజైన్ అనేది గలీజ్గా అనేది కనిపిస్తుంది. చూడండి, ఇట్లా అనేది కరెక్ట్గా పెట్టేసి కుట్టు వేసేసుకోవాలి.
ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న దార్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే రౌండ్గా మెడ అనేది ఈజీగా తిరుగుతుంది. పెట్టుకున్న తర్వాత ఇట తిప్పేసి వారమ్మటి అనేది కుట్టు వేసేసుకోవాలి. చూడండి, ఇట్లా పెట్టేసి లైనింగ్ మీద మాత్రమే కుట్టుకోవాలి, పై కుట్టు అంటాం కదా అలాగా. చూడండి, మెడ మీద అనేది ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనం లైనింగ్ అసలైన క్లాత్ మీద అనేది చుట్టూ అనేది లూజ్ కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అయితే కనుక మనకు డిజైన్ అయితే కనుక ఇప్పుడు మంచిగా కనిపిస్తూ ఉంది చూడండి. ఇలా అయితే కనుక వేసుకోవాలి. ఇప్పుడైతే కనుక మనము టక్స్లు అనేది వేసేసుకున్నాము. దీనికి టక్స్లు వేసేసుకొని తర్వాత వచ్చేసి ఇలాగ రౌండ్గా అనేది కుట్టు వేసేసుకున్నామంటే ఇలా లేయకుండా ఉంటుంది, మనం కుట్టుకోవడానికి అనేది చాలా బాగుంటుంది. దీనికి టక్స్లు వేసుకోవడానికి ఇలాగ చూడండి, ఇలా మడుచుకోవాలి. ఇలా మడుచుకొని షోల్డర్లు ఉన్నాయి కదా, ఈ షోల్డర్లకు ఇలాగ ఇలా పట్టుకొని ఇక్కడ అనేది మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అనేది ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే కనుక కుట్టు వేసేసుకోవాలి. టక్స్లు కూడా వేసేసాను. వెనక భాగం ఉంది కదా, దాన్ని కూడా ఇలాగనే మెడ తిప్పేసుకున్నాము. వెనక మెడ అనేది తిప్పేసుకునే ముందు అనేది ఒక ఇంచున్నర కానీ, అంటే మెడ సైజుని పట్టించి 2 ఇంచులు కానీ ఒక 2 ఇంచుల దగ్గర కానీ ఇలా మార్కింగ్ వేసుకోండి. రెండు సమానంగా ఉండే మార్కింగ్ వేసేసుకొని చూడండి, థ్రెడ్ అనేది ఇక్కడ థ్రెడ్ పెట్టేసుకున్నామంటే మనకు బాగుంటుంది. ఇది తిప్పేసుకున్నప్పుడు ఈ థ్రెడ్ అనేది పక్కకోకుండా నీట్గా అనేది వస్తుంది. మనకు బయటికి అనేది ఇలా మనం బొందలు పెట్టినట్టు కనిపించకుండా ఉంటుంది. నేను సేమ్ క్లాత్ అనేది ఇలాగ సన్నగా కుట్టి అనేది తిప్పేసాను. మీరు నాడలైనా పెట్టుకోవచ్చు, మామూలుగా బయట అమ్ముతుంటారు కదా, దానిలో అయినా తెచ్చి పెట్టేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా పెట్టేసి కుట్టి తిప్పుకున్నామంటే నీట్గా ఉంటుంది. ఇలా అనేది తిప్పేసుకొని కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అనేది దీన్ని ఇలాగ సమానంగా పెట్టేసి మెడ అనేది మూలలు ఉన్నాయి కదా, ఇది కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని దీన్ని అనేది కట్ చేసుకున్నాము. ఉక్సులు పెట్టమని చెప్పారు. ఉక్సులు లేకుండా చిన్నపిల్లవి కదా, ఉక్సులు పెట్టినారంటే వేసుకోవడానికి బాగుంటుంది అనేసి ఇక్కడ అనేది మనం ఉక్సుల పట్టి కోసం అనేది క్లాత్ వేసి ఇలా మర్చి కుట్టుకోవాలి. రెండు వైపులా అనేది అలాగే కుట్టేసుకున్నాము. ఇలా అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ రెండు అనేది ఇలా పెట్టేసి ఇక్కడ అనేది ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత షోల్డర్లు అనేది జాయింట్ వేసేసుకోవాలి. చూడండి, నేను షోల్డర్లు కూడా జాయింట్ వేసేసాను. ఇలాగ షోల్డర్లు అనేది జాయింట్ వేసేసుకోవాలి. ఇలా షోల్డర్ జాయింట్ వేసుకున్న తర్వాత దీనికి అయితే హ్యాండ్స్ అనేది మనం తయారు చేసుకున్నాము. హ్యాండ్స్ కోసం అయితే క్లాత్ అనేది కట్ చేసాం కదా, ఈ క్లాత్ అనేది చూడండి, మనం ఎప్పుడు బుగ్గల హ్యాండ్స్ పెట్టాలన్నా డబల్ కట్ చేసుకోవాలన్నాను కదా, డబల్ కట్ చేసుకొని ఒక హ్యాండ్స్ అంతా అనేది మనము బుగ్గల మాదిరి అయితే పెట్టేసుకోవాలి. దానికోసం అయితే చూడండి ఇలా అనేది నేను దాటు పెట్టేశాను. సేమ్గా ఇక్కడ దాటు పెట్టేశాను. దీన్ని అనేది ఇక్కడ నుంచి అనేది కుచ్చు పెట్టుకుంటూ పోవాలి. ఇలాగా ఇలా అనేది కుచ్చు పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ పైన అలాగే సేమ్ ఇలా కింద కూడా కుచ్చు పెట్టేసుకోవాలి. ఇలా కుచ్చు పెట్టేసుకున్న తర్వాత దీనికి అనేది కింద పట్టు బార్డర్ అయితే వేద్దాము. దానికోసం అయితే కనుక చూడండి నేను ఈ బార్డర్ అయితే తీసుకున్నాను. ఈ బార్డర్ అనేది ఇది తిరగ తిప్పేసి ఇది కూడా ఇలా ఇటువైపు వచ్చేకెళ్ళి అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇది అనేది మీరు ఇలాగ కరెక్ట్గా చూసి అనేది పెట్టేసేయండి. ఇది కింద మనకు చెయ్యిని పట్టించి అనేది క్లాత్ తీసుకోవాలి, పట్టు బార్డర్ అనేది తీసేసుకోవాలి. చూడండి ఇలా అనేది పెట్టేసి అనేది కుట్టు వేసేసుకోవాలి. అలాగనే దీనిపైన వచ్చేసి లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, ఈ లైనింగ్ క్లాత్ పెట్టేసి ఈ చివరి నుంచి ఈ చివరి వరకు అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసి చూడండి ఇలా లాక్ చేసి ఇక్కడ నుంచి ఈ చివరికి అనేది ఇలా పెట్టి కుట్టు వేసేసుకోవాలి. ఇలాగా ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇటువైపు అనేది తిప్పేసి ఇది సన్నగా అనేది కొంచెం ఇలా మడిచి అనేది కుట్టు వేసేసుకోండి. ఇలాగా ఇలా అయితే కనుక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే చూడండి ఇలాగైతే కనుక వస్తుంది. ఇంకొకటి కూడా అనేది నేను కుట్టేసాను. ఇవి అనేది షోల్డర్లకు జాయింట్ వేసేసుకున్నాము. ముందుగానే సంక అనేది మనం క్రాస్ తీసేసాం కదా, క్రాస్ తీసేసిందన మనకు ఇట్లా పెట్టేసి మనము కుట్టేసుకోవడమే. ఇది అనేది ఇట్లా చూసేసుకోండి, ఇది మధ్యలో అనేది వచ్చేటట్టు అయితే చూసుకోండి. ఇట్లాగా ఇలా మార్కింగ్ వేసేసుకొని ఇది షోల్డర్ మీద కరెక్ట్గా వచ్చేటట్టు అనేసి పెట్టేసి ఇక్కడ నుంచి ఇట్లా కుట్టు వేసేసుకోవడమే. ఇలా అనేది హ్యాండ్స్ కుట్టుకోవాలి. చూడండి రెండు దానికైతే నేను హ్యాండ్స్ అయితే కుట్టేశాను. ఇప్పుడైతే కనుక ఇక్కడ డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్కి అనేది మనము లేస్ అనేది కుట్టుకున్నాము. లేస్ కుట్టామంటే కనుక చాలా బాగుంటుంది చూడ్డానికి. దీనికి డిజైన్గా లేస్ కుట్టడానికి అయితే ఇవి సమోసా టైప్ ఉంటుంది కదా లేసు సన్నది, ఆ లేస్ అయితే కనుక నేను తీసుకున్నాను. ఈ లేస్ అయితే కనుక చూడండి ఇలా ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఇలా అయితే కనుక కుట్టుకోవాలి. ఇలా మన డిజైన్ ఎలా ఉందో సేమ్ అలాగనే అనేది కుట్టుకుంటూ రావాలి. చూడండి ఇలాగా మొత్తం అయితే కనుక ఇలానే కుట్టేద్దాము.
చూడండి, ఇలా అయితే కనుక లేస్ వేసుకోవాలి. లేస్ వేస్తానే చూడండి డిజైన్ అనేది బాగా నీట్గా కనిపిస్తుంది, చూడ్డానికి కూడా భలేగా ఉంది కదా. ఇలా లేస్ వేసుకున్న తర్వాత ఇంకా దీనికైతే కనుక కింద అయితే కనుక కుచ్చులు మాదిరి అయితే పెట్టేద్దాము. చూడండి, కుచ్చు పెట్టడానికి మీకు ఈజీగా ఉండేటట్టు అయితే కనుక చెప్తాను నేను. ముందుగా అయితే కనుక లైనింగ్ క్లాత్, అసలైన క్లాత్ అనేది రెండు ఇలా తీసుకోండి. అసలైన క్లాత్ అనేది కింది వైపు ఉండాలి, లైనింగ్ క్లాత్ అనేది పై వైపు అయితే ఉండాలి. ఈ రెండు అనేది ఈ మన పైన ఉంది కదా, ఇది వచ్చేసి ఈ భాగం కూడా అనేది అసలైనకెళ్ళి ఉండాలి. మనము ఈ క్లాత్ అసలైన క్లాత్ ఉంది కదా, ఇది అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి అనేది మనము కుచ్చు పెట్టుకుంటూ పోయినామంటే కనుక ఒకటేసారి తొందరగా అయిపోతుంది. అలాగనే సింపుల్గా కూడా ఈజీగా అవుతుంది మీకు. ఇక్కడ నుంచి చూడండి ఇలాగా ఇంకా మీరు ఇట్లా లోపలేకైతే కనుక కుచ్చు పెట్టాలి. కుచ్చు అనేది ఇలాగ లోపలికి మడుచుకుంటా ఇలా కుచ్చు వేసుకుంటా అనేది ఈడి వరకు అనేది కుచ్చు పెట్టేసుకోవాలి ఇక్కడ నుంచి ఇక్కడికి. చూడండి, ఇటువైపు మొత్తం వెనకపాటంతా కుచ్చు పెట్టేసిన తర్వాత వెనక వైపు మొత్తము ఇంకా వచ్చేసి ఇటు పక్క అనేది మనకి వెనక భాగం అంతా కుచ్చు పెట్టేసాం కదా, ఇటువైపుది అనేది చూడండి ఇది వచ్చేసి ముందర పాటు, దీన్ని కూడా ఇలా పెట్టేసుకోవాలి. అసలైనకెళ్ళి ఉండిచ్చేసి దీన్ని అనేది ఇక్కడ నుంచి మళ్ళీ దీని మీద అనేది మొత్తం క్లాత్ అనేది కుచ్చు పెట్టుకుంటూ రావాలి. ఇలాగా ఇలా పెట్టేసి కుచ్చు పెట్టుకుంటూ రావాలి. ఇలా అయితే కనుక మనకు ఈజీగా ఉంటుంది. కుచ్చు మనకు అనేది క్లాత్ మొత్తాన్ని అనేది దీనికే మొత్తం వచ్చేటట్టుగా కుచ్చు సమానంగా వచ్చేటట్టుగా పెట్టుకోవచ్చు. లేకుంటే కనుక మనము నిదానంగా అవుతూ ఉంటుంది. అంటే ఒకసారి మనము క్లాత్ మొత్తాన్ని ఏం చేస్తామంటే కుచ్చు పెట్టిన తర్వాత దీనికి జాయింట్ చేసేటప్పుడు అయితే తక్కువ ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఎక్కువగా వచ్చిందంటే వేస్ట్ అయిపోతుంది, తక్కువ వచ్చిందంటే మళ్ళీ ఇప్పటి కుచ్చు పెట్టాల్సి ఉంటుంది. అందుకోసం అనేది ఇలా ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. మొత్తం కుచ్చు పెట్టేసాను చూడండి. ఇప్పుడైతే కనుక మనము రెండు వైపులా అనేది ఇలా మొత్తం కుచ్చు వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసి చూడండి ఇలాగ మనం పెట్టేసామంటే నీట్గా ఉంటుంది. ఇక్కడ నుంచి మనము కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలాగా మనం పిల్లల సైజుని పట్టించి హ్యాండ్స్ ఎంత కావాలి అనేది చూసుకొని కుట్టు వేసేసుకోవడమే. చూసి ఇక్కడ అనేది వీళ్ళు కట్టుకోవడానికి లూజు నడుము లూజు అందు ఉంటే కనుక లూజు లేకుండా ఉండడానికి కట్టుకోవడానికి నాడ పెట్టేసేయమన్నారు. దానికోసం అయితే కనుక చూడండి నేనైతే కనుక ఒక 4 ఇంచుల ఎడల్పుతో క్లాత్ తీసేసుకొని ఇలా అయితే కనుక కుట్టి తిప్పేసాను. దీన్ని అనేది లోపల పెట్టేసి ఇక్కడ నడుము దగ్గరనే ఇక్కడ పెట్టేసి ఇలాగ అనేది కుట్టు వేసేసుకోవడమే. ఇలా లోపలికి పెట్టేసి సైజ్ చూసి ఇంకా రెండు పక్కల కుట్టు వేసేసుకోవడమే. చూడండి రెండు వైపులు అనేది ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఇటువైపు ఇటువైపు అనేది ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇంకా మనమైతే ఈ నాడలు అనేది నార్మల్గా పెట్టేసాం కదా, దీనికి ఏం పెట్టలేదు. దానికోసం అయితే కనుక చూడండి నేనైతే కనుక పట్టు మాత్రమే తీసుకున్నాను. ఈ పట్టు వచ్చేసి 3 ఇంచుల ఎడల్పు 3 ఇంచుల పొడవుతో ఉంది. ఇవి అనేది ఇలా మడిచి అనేది కుట్టుకోవాలి.
ఇలా అయితే కనుక వేసుకోవాలి. ఇలా అయితే వేసేసాను. ఒక్కొక్క దానికి మూడు లెక్క వేసేసాను. దీనికి ఒక 3, దీనికి ఒక 3 ఇట్లా వేసుకున్నాను. ఇది మొత్తం డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు తిప్పేసుకున్నాము. చూడండి, డ్రెస్ మొత్తం అనేది కుట్టేది అయితే అయిపోయింది. దీన్ని అనేది తిప్పేసుకున్నాము. డిజైన్ అనేది చాలా సింపుల్గా ఉంది కదా, ఈజీగా అనేది కుట్టేసుకోవచ్చు మన పిల్లలకు. చూడండి, ఇది వచ్చేసి డిజైను. చూడండి, చాలా బాగుంది కదా, చాలా ఈజీగా కూడా కుట్టేసాము. దీనికి నేను బెల్ట్ కూడా కుట్టేశాను, చూపిస్తాను. చూడండి, బెల్ట్ కూడా కుట్టేశాను. నేను బెల్ట్ వీడియో అనేది ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మళ్ళీ అది కుట్టేది ఎందుకు చూపించాలి అన్నట్టుగా నేనైతే ఏం చూపించలేదు. చాలా బాగున్నాయి చూడండి ఈ నాడలు కానీ, మనము సింపుల్గా అనేది డిజైన్ కూడా చాలా బాగుంది కదా. హ్యాండ్స్ కానీ పిల్లలకు చాలా బాగుంటుంది. ఇదైతే చీరతో అనేది చీరతో ఇద్దరు పిల్లలకు కుట్టమన్నారు. ఒక పాపకు 11 సంవత్సరాల పాపకు వచ్చేసి 6 సంవత్సరాల పాపకు. ఆ డ్రెస్ కూడా మీకు చూపిస్తా చూడండి. చూడండి, ఇది వచ్చేసి ఇంకో డ్రెస్సు. ఇంకా సేమ్ టు సేమ్ అనేది అది ఎట్లనో ఇది కూడా సేమ్ అలాగనే అనేది కుట్టేశాను. డిజైన్ కానీ ఏది కానీ మార్చలేదు, సేమ్ ఎలాగనో అలాగనే అనేది కుట్టేశాను. ఒక బెల్ట్ కూడా సేమ్ సేమ్, హ్యాండ్స్ కూడా సేమ్. ఏమంటే పొడుగు మాత్రమే పెంచేసాము, హ్యాండ్స్ అనేది డ్రెస్ పొడుగు అనేది పెంచేసాము అంతే, అంత మించి అయితే ఏం కాదు. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో.